హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలతోటి కమ్మనైన పులావ్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. మనం వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఇలా కొబ్బరి పాలతోటి పులావ్ను ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలోకి 2 గ్లాసులన్నర వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్తో కూడా ఈ పులావ్ చేసుకోవచ్చు. నీళ్లు వేసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా నీళ్ళంతా వేసుకొని కడిగి తీసుకున్న తర్వాత దీనిలోకి తగినన్ని నీళ్ళను వేసుకొని నానబెట్టుకోవాలి. కనీసం ఒక అరగంట నుంచి గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజు కొబ్బరి చిప్పలు ఒక 2 తీసుకున్నానండి ఈ పులావ్ తయారు చేయడానికి. ఇలా కొబ్బరి చిప్పలోంచి కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్ళని వేసుకుని ముందు కొంచెం గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మనకి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మరొక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇలా 2-3 సార్లుగా నీళ్ళని వేసుకుంటూ ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టోటల్గా 2 గ్లాసుల నీళ్ళని వేసుకుని గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనకి ఇలాంటి గరిటెలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా వేసుకొని బాగా ఇలా గరిటెతోటి ఒత్తుంటే మనకి పాలన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఇక్కడ మిక్సీ జార్లో కూడా కొన్ని మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని దానిలో వేసేసుకున్నాను. మొత్తం ఇలా ఒక 4 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నానండి. వేసుకొని చక్కగా ఇలా అంటూ ఉంటే మనకి ఈ దీనిలోంచి పాలన్నీ కూడా మనకి బయటకు వచ్చేస్తాయి. లేదంటే మీరు క్లాత్లో వేసేసుకొని డైరెక్ట్గా పిండేసినా కూడా చక్కగా వచ్చేస్తాయి వాటరు. ఇలా పాలన్నీ కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీనిలోకి కొంచెం ఆయిల్ తక్కువగానే పడుతుందండి, మనకి అంత ఎక్కువగా అవసరం ఉండదు. తర్వాత బిర్యానీ దినుసులు చెక్క, లవంగం, 2 మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు, అలాగే అన్నీ కూడా వేసుకున్న తర్వాత షాజీరా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, అలాగే ఒక టమాటా, 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే మీకు వెజిటేబుల్స్ ఇష్టం లేదంటే నార్మల్గా కూడా ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నానండి. వాటిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ముందే వేసుకోవచ్చు మీరు. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించాలి.
ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనకి కూరగాయలని మగ్గించాలి. ఒక 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. మనకి కూరగాయలు కొంచెం మెత్తబడతాయి. ఇలా కొంచెం మెత్తబడ్డాక దీనిలోకి మనం కొబ్బరి పాలని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కొబ్బరి పాలు ఈ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి 2.5 గ్లాసుల బియ్యానికి టోటల్గా 5 గ్లాసులు అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ 4.5 గ్లాసుల వరకు కొబ్బరి పాలు అయ్యాయండి. నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని కూడా వేసుకొని మొత్తం వేసేసుకున్నాను. టోటల్గా 5 గ్లాసులు అయితే సరిపోతుంది. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని మనకి బాగా ఉడుకు పట్టాలండి నీళ్లు. ఇలా నీళ్లు బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి రైస్ని వేసేసుకోవాలి. ఇక్కడ నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది రైస్. ఇలా మొత్తం కూడా రైస్ అంతా వాటర్ లేకుండా వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని, ఉప్పు సరిపోకపోతే ఉప్పు టేస్ట్ చూసి ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీనిలోనే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. వాటర్ ఉన్నాయి కాబట్టి మనకి ఇది మాడిపోదు. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మనకి రైస్ ఇలా ఉడకబడుతుందండి. చక్కగా ఇలా ఉడకపట్టిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. మనకి ఎసరంతా ఎగిరిపోయి చక్కగా రైస్ ఉడికిపోతుంది. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇంకా కొంచెం ఎసరు అనేది ఉంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనకి ఇది చక్కగా ఉడికిపోతుంది పొడి పొడిలాడుతూ. ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత మూత తీసాను. ఒకసారి అడుగు నుంచి బాగా కలిపేసి చూడండి, రైస్ చక్కగా ఉడికిందండి పొడి పొడిలాడుతూ. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత వదిలేసి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాల పులావ్ రెడీ అయిపోతుంది. ఈ రైస్తో veg or non veg curry ఏదైనా కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.